ముప్పై ఒక్క లక్షలు వెళ్ళి పట్టారు దానికోలేవు ప్రతి ఒక్కరికి కూడా నేను మనం చేసేది ఒకటి ఈ రోజు ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఏ మేరకు చేయగలుగుతామో ఆ మేరకు నేను చెప్పగలుగుతున్నా అబద్ధాలతో చెదగలుగుతాయని పోటీ పడదలుచుకోలేదు ఇంకా అంటే అది అబద్ధాలను తెలిసినప్పుడు ఆ అబద్ధాలతో పోటీ పడడం కాబట్టి చేయగలిగేది మాత్రమే జగన్ చేస్తాడు అవకాశం వచ్చిన నాకు ఏ మాత్రం ఉన్నా కూడా ఇంకొక మాట కూడా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా అవకాశం వచ్చిన నాకు ఏ మాత్రం ఉన్నా కూడా జగన్ ప్రతి పేదవాడి కోసం అడుగులు ఖచ్చితంగా వేస్తారు అని మాత్రం ఈ సందర్భంగా ఖచ్చితంగా తెలియజేస్తాను ఉన్నా మంచి చేసే విషయం ఈ మాటలన్నీ కూడా నేను చెప్తూ ఒకటే ఒక విషయం చెప్తాను జగన్ అబద్ధలాడ్ జగన్ మోసింది చేయలేకపోతే చేయలేనని చెప్తాడు తప్ప నుంచి జగన్ ఎప్పుడు అబద్ధలాడ్డు జగన్ ఎప్పుడు మోసింది పేదలకు ప్రేమించే విషయంలో పేదలను అభిమానించే విషయంలో మేనిఫెస్టోలో పెట్టినా పెట్టకపోయినా జగన్ వేసిన అడుగు

ఈరోజు ఈ మాటలన్నీ కూడా నేను చెబుతూ ఒకటే ఒక విషయం చెప్తా ఉన్నా జగన్ అబద్ధలాడు జగన్ మోసం చేయలేకపోతే చేయలేదని చెప్తాడు అప్పటి నుంచి జగన్ ఎప్పుడు అబద్ధలాడు జగన్ ఎప్పుడు మోసం చేయడం ఒకసారి గమనించినట్లయితే ఒకసారి గమనించినట్లయితే కంపెనీ డాన్యువల్ లోపూ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల జాతర లేగలిపిగలుగుతున్నాం ప్రభుత్వానికి మధ్య గమనించింది ప్రరాజకీయాలలో ఒక నాయకుడు ప్రజలకు ఏదైనా మాట ఇస్తే ప్రణాళికలు మళ్ళీ ఇదే మాదిరిగా సాధ్యంగాని హామీలతో అబద్ధాలకు రెక్కలు కడుతూ ఈ మాదిరిగా సాధ్యంగానే హామీలతో లక్ష యాభై వేల కోట్లకు సంబంధించి ఈ మాదిరిగా ఆయన చేయడం